హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సోమవారం, ఆరుద్ర నక్షత్రం, మార్గశిర మాసం కావున ఈరోజు శివునికి అభిషేకం చేయడం వల్ల ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఈరోజు మంచిగా దేవుడికి శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది, ఆరుద్ర నక్షత్రం కనుక. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా పాలతో, కుంకుమతో, కుంకుమ నీళ్ళతో అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేస్తే శివునికి చాలా ఇష్టం. పసుపు నీళ్ళతో కూడా ఈ విధంగా అభిషేకం చేశాను. ఈరోజు చాలా మంచి రోజు, అందరూ అభిషేకం చేయండి. తర్వాత ఇలా జలంతో కూడా అభిషేకం చేశాను. ఈ విధంగా శివునికి అభిషేకం చేశాను. ఈ శివుణ్ణి అరుణాచలంలో నేను తీసుకొచ్చుకున్నానండి, స్ఫటికలింగం. ఈ విధంగా దేవునికి అభిషేకం చేసి గంధం అనేది పూయాలి. ఎప్పుడు కూడా శివుడు చాలా వేడిగా ఉంటాడంట, అందుకు గంధం అనేది శివునికి పెడితే చాలా మంచిదంట. తర్వాత పుష్పాలతో ఈ విధంగా దేవుడికి అభిషేకం అనేది చేశాను. ఈరోజు ఎంతో మంచి రోజు. అందరూ కూడా రుద్ర నక్షత్రం వల్ల రుద్ర చాలా మంచిది. ఈ విధంగా తమలపాకు మీద స్వస్తి గుర్తు వేసి కింద శ్రీం అని రాసి ఇటువైపు రెండు గెర్రెలు అటువైపు రెండు గెర్రెలు గీసి పైన చుక్క పెట్టి దాన్ని కుంకుమతో ఇలా రాయడం వలన మనకి ఏవైనా అప్పులు బాధలు ఏవైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. మీరు కూడా ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా అభిషేకం చేసిన తర్వాత ఈరోజు శివునికి బాగా అలంకరించండి. మీ దగ్గర ఉన్న పుష్పాలతో అలంకరించండి. ఎన్ని పుష్పాలు ఉంటే అన్ని పుష్పాలతో అలంకరించండి. ముఖ్యంగా తెల్లని పసుపు పూలతో శివునికి అలా పూజ చేస్తే చాలా మంచిదంట. ఎవరి దగ్గర పసుపు పూలు ఉన్నా పర్వాలేదు, పసుపు పూలతో కూడా దేవుణ్ణి ప్రార్థించండి. శివునికి శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ విధంగా ఈరోజు నేను కూడా శివునికి అభిషేకం చేసి పూజ చేసుకున్నానండి. స్ఫటికలింగం ఉంటే నా దగ్గర ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఈరోజు చాలా మంచి రోజు, అందరూ కూడా పూజ చేసుకోవాలి. అందరికీ శివానుగ్రహం కలగాలని నేను కూడా ఆశిస్తున్నాను. ఈరోజు అరుణాచలంలో కూడా చాలా బాగా జరుగుతుంది, అభిషేకాలు అన్నీ జరుగుతున్నాయి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది కాబట్టి, మార్గశిర మాసం కాబట్టి అరుణాచలంలో కూడా చాలా బాగా జరుగుతుంది. నందికి నందికి చాలా అభిషేకాలు అన్నీ జరుగుతున్నాయి. శివలింగానికి అభిషేకాలు అనేటివి బాగా జరుగుతున్నాయి. అందరికీ అరుణాచల అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.